ప్రతిరోజు పురుగుల అన్నం పెడుతున్నారని రోడ్డెక్కిన ఆర్ఎస్యు జిల్లా అధ్యక్షుడు సగినాల చరణ్ విద్యార్థులు అన్నం బాగోలేదని అడిగిన విద్యార్థులపై ఎవరికైనా చెప్పుకో అంటున్న సిబ్బంది. మెనూ ప్రకారం సమయానికి అన్నం పెట్టకుండా ఇష్టం వచ్చినప్పుడు పెడుతున్నారు అంటున్న విద్యార్థులు. ఈ సందర్భంగా ఆర్ఎస్యు నాయకులు సగినాల చరణ్ మాట్లాడుతూ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో డిగ్రీ కళాశాల పక్కన ఉన్న గిరిజన గురుకుల పాఠశాల నందు విద్యార్థులకి పురుగులన్న భోజనం పెడుతున్నారని, ఈ రోజు కూడా సరైన భోజనం పెట్టలేదని విద్యార్థులు బాధలతో రోడ్డుపైకి విద్యార్థులు అరుస్తూ ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కళాశాల వద్ద రోడ్డుపై బైఠాయించారు. ఆ సమయంలో విద్యార్థులు ఆర్ఏఎస్ నాయకులు చరణ్ తెలియజేయగా వారు విద్యార్థుల ధర్నాకు మద్దతుగా నిలిచి వారి సమస్యలను సంబంధిత అధికారులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు మెనూ ప్రకారం అన్నం పెట్టరు, అలాగే సరైన సమయంలో వారికి భోజనం అందించకుండా 7 గంటలకు పెట్టాల్సినది 11 గంటలకు పెడుతున్నారు అని వాపోతున్నారు.